Hello everyone, welcome back to my channel. నేను మీ మౌనిక. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. అదేంటంటే మా అత్తయ్య మామయ్య గారితో బెల్లం గణేషుని చూడ్డానికి వెళ్ళాం. మీకోసం వీడియో కూడా షూట్ చేసాం. ఆ వీడియో ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఫస్ట్ అయితే ఈవినింగ్ టైం మా ఇన్లాస్తో కలిసి ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతున్నాం. వెళ్లే ముందు బయట చిన్న క్లిప్పింగ్ తీసాం. అలాగే కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాం. కొంచెం క్లైమేట్ అయితే కూల్ అయ్యి రెయిన్ కూడా స్టార్ట్ అయింది. బట్ లక్కీలీ మేము వెళ్ళేసరికి అయితే బాగా తగ్గింది. మేమైతే ఫ్యామిలీతో కలిసి గాజువాకలో ఉన్న బెల్లం వినాయకుని చూడ్డానికైతే వచ్చాం. చూసారు కదా బోర్డ్, చాలామంది వస్తున్నారండి ఈ వినాయకుని చూడ్డానికి. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. అంత బాగుంది వినాయకుడైతే. ఈ గణపతి ఉత్సవాల సందర్భంగా మరొక్కసారి గాజువాక పేరైతే మారుమోగిపోతుంది. స్వామివారిని చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదు, అంత అద్భుతంగా ఉంది ఈ విగ్రహం. చూడండి, భక్తులైతే స్వామివారిని దర్శించుకోవడం కోసం బారులు తీరుతున్నారు. క్యూ అయితే ఎంత పెద్దగా ఉందో. మేం వెళ్ళినప్పుడైతే సింగిల్ లైనే ఉంది. వచ్చే భక్తుల కోసం ఇంకో లైన్ కూడా పెట్టారు. గణపయ్యని చూడ్డానికి ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. గ్రౌండ్ అంతా భక్తులతో నిండిపోయింది. గ్రౌండ్ లోపలికి ఎంటర్ అవ్వగానే భక్తులతో ఎగ్జిబిషన్ స్టాల్స్తో కలకల్లాడిపోతుంది. చూసారు కదా ఆ లైటింగ్స్ ఎంత అద్భుతంగా ఉందో. మీకు ఇష్టమైన పండుగ ఏంటి అని ఎవరినైనా అడిగినా చాలామంది వినాయక చవితి అని చెప్తారు. రకరకాల వినాయక విగ్రహాలు వినాయక చవితికి మనకు దర్శనమిస్తాయి. కొంతమంది అయితే రిస్క్ చేసి మరీ వెరైటీగా ప్లాన్ చేస్తారు. అందులో ఒకటే ఈ వెరైటీ గణనాథుడు. చాలా వినాయక ప్రతిమలు చూస్తుంటాం, కానీ ఫస్ట్ టైం బెల్లంతో చేయడం అనేది చాలా అద్భుతంగా ఉంది కదా. ఇండియాలోనే అతి పెద్ద బెల్లం వినాయకుడు. ఈ విగ్రహానికి ఉపయోగించే బెల్లమంతా రాజస్థాన్ నుంచి తెప్పించారట. మొత్తం 20 టన్నుల బెల్లాన్ని ఈ విగ్రహానికి ఉపయోగించారు. ఇది ఇండియాలోనే అతిపెద్ద బెల్లం వినాయకుడిగా ప్రెజెంట్ అయితే రికార్డులోకి ఎక్కింది. వైజాగ్లో ఫస్ట్ టైం 20 టన్నుల బెల్లంతో ఈ 79 అడుగుల బెల్లం వినాయకుని పెట్టడం భక్తులైతే ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దాదాపు దీనికోసం 50 లక్షలు ఖర్చు చేశారట. దీనికోసం విగ్రహానికి చీమలు పట్టకుండా కరిగిపోకుండా ప్లాస్టిక్తో వ్యాప్ చేసి పెట్టారు. దీనికి ఎంట్రీ టికెట్ కూడా ఉందండి. ఎంతో తెలుసా? 30 రూపీస్. ఈ బెల్లం వినాయకుడిని 21 రోజులు ఉంచుతారు. తరువాత ఈ 21 రోజుల తరువాత దీన్ని ప్రసాదంగా పంచిపెడతారు. సో మీరు కూడా దర్శించుకోండి, స్వామివారి ఆశీస్సులు పొందండి.
స్వామివారి విగ్రహం కోసం మొత్తం 20 టన్నుల బెల్లం యూజ్ చేశారు. ఒక టన్ను కాస్ట్ వచ్చేసి 50,000 పడిందట. మరి ఈ వినాయకుడినైతే లంబోదర చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళైతే పెట్టారు. అసలు రాజస్థాన్ నుంచే బెల్లం ఎందుకు తెప్పించారంటే ఈ బెల్లం 2 నెలలైనా కరక్కుండా ఉంటుందట. బెల్లం వినాయకుడి నమూనా నారా లోకేష్ చేతుల మీదుగా రిలీజ్ చేశారు. ఈ విగ్రహాన్ని తయారు చేయడం కోసం రాజస్థాన్ నుంచి స్పెషల్గా 20 టన్నుల బెల్లం తెప్పించారు. వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లంతో తయారు చేయడం విశేషమని చెప్పుకోవచ్చు. వినాయకుడు ప్రతి రూపంలోనూ ఉంటారు. ఇక్కడ ఎగ్జిబిషన్ కూడా పెట్టారు. మరి గణనాథుణ్ణి మనం కూడా దర్శించుకోవాలి కదా. మరి దర్శించుకోవాలంటే ఎగ్జాక్ట్ లొకేషన్ ఏంటంటే వైజాగ్లోని గాజువాక డిపో పక్కనే ఉన్న ఎగ్జిబిషన్ గ్రౌండ్లో పెట్టారు. సో మరి మీరు కూడా వెళ్తారు కదా. మనం ప్రతి సంవత్సరం ఎన్నో వినాయక ప్రతిమలు చూసుంటాం. లడ్డూ వినాయకుడు, కొబ్బరి వినాయకుడు, చెరుకు వినాయకుడు, చాక్లెట్ వినాయకుడు, కరెన్సీ వినాయకుడు, పైనాపిల్ వినాయకుడు, డ్రై ఫ్రూట్ వినాయకుడు, ఇలా చాలా వినాయకుల్ని చూసాం, విన్నాం. కానీ ఫస్ట్ టైం ఇండియాలోనే అతిపెద్ద బెల్లం వినాయకుడు అది మన వైజాగ్లోని గాజువాకలోనే దర్శనమిస్తున్నారు. బెల్లంతో వినాయకుడు ఎంత కలగా ఉన్నారో ఈ వినాయకుడు అందువల్లే ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. 21 రోజుల పాటు భక్తుల దర్శనానికి అనుగుణంగా మండపాన్ని రూపొందించారు. రాజస్థాన్ నుంచి ఈ బెల్లం ఎందుకు తెప్పించారంటే 3 నెలలైనా కరక్కుండా ఉంటుందని అక్కడి వాళ్ళు హామీ ఇచ్చారంట. కాబట్టి ఇంపోర్ట్ చేసుకుని బెల్లంతో ఈ భారీ గణనాథుని సిద్ధం చేశామని నిర్వాహకులు చెప్పారు. నమూనా సిద్ధం చేసిన దగ్గర నుంచి విగ్రహం తయారు చేసే వరకు అన్ని జాగ్రత్తలు తీసుకున్నామని వాళ్ళు తెలిపారు. వైజాగ్లో చాలా విగ్రహాలు ఎవరికి వారు పోటీగా పెట్టారు. అందులో ఈ బెల్లం గణేశ విగ్రహం మాత్రం చాలా స్పెషల్ అని చెప్పుకోవచ్చు. అటు భక్తులు కూడా వినాయకుని చూడ్డానికి పోటా పోటీగా వస్తున్నారు. ఈ బెల్లం రాజస్థాన్ నుంచి తెప్పించినప్పుడు వాళ్ళైతే 3 మంత్స్ వరకు ఉంటుందని షూరిటీ ఇచ్చారంట. స్పెషల్ పూజలు, యాగాలు, హోమాలు అన్నీ చేస్తున్నామని చెప్తున్నారు. ఫైనల్లీ మేమైతే బెల్లం వినాయకుడి దగ్గరికైతే వచ్చేసాం. ఎక్కడైనా వెరైటీగా వినాయకుడిని ప్రతిష్ఠించారంటే అక్కడికి వెళ్ళి చూడ్డానికి కూడా ఇష్టపడుతూ ఉంటాం. ఇక్కడైతే చాలామంది మంచి థీమ్ తీసుకొని పర్యావరణ హితంగా ఉందని ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
చూశారు కదా స్వామివారు బెల్లంతో ఎంత కలకలలాడిపోతున్నారో. భక్తులైతే స్వామివారిని చూడ్డానికి తండోపతండాలుగా వస్తున్నారు. అంత అద్భుతంగా ఉంది ఈ విగ్రహం. ఈ విగ్రహాన్ని చూడ్డానికి మాకైతే రెండు కళ్ళు సరిపోలేదు. ఫస్ట్ టైం బెల్లం వినాయకుడిని చూడ్డం ఎంతో హ్యాపీగా అనిపించింది. భక్తులందరూ ఫోటోలు, వీడియోలు తీసుకుంటున్నారు. స్వామివారి దగ్గరగా చూడ్డానికి కూడా అవకాశం ఉంది. VIP టికెట్ని పెట్టారు దీనికోసం. సో చూడండి, చాలామంది ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఒక ఫోటో కాస్ట్ అయితే 150 రూపీస్గా పెట్టారు. చూడండి, భక్తులతో అస్సలు ఖాళీయే లేదు. మేము అలా కొన్ని పిక్స్ అయితే దిగాం. స్వామివారిని మీకు చూపించాలని ఎంతో కష్టపడైతే షూట్ చేసాం. ఇక్కడైతే బయటికి వచ్చాం. బయటికి వచ్చాక పాతాళ భైరవి సెట్ అయితే పెట్టారు. లోపలికి వెళ్ళాం. కొంచెం థ్రిల్లింగ్గా అనిపించింది. బయటికి రాగానే ప్రసాదం అయితే పంచిపెడుతున్నారు. మేము ప్రసాదం కూడా తీసుకున్నాం. చూడండి, భక్తులందరి కోసం ఎలా ఏర్పాటు చేశారో. చూశారు కదా స్వామివారి మండపాన్ని ఎంత బాగా డెకరేట్ చేశారో. పిక్స్ అయితే ఇక్కడ చాలా తీసుకున్నాం. మండపం అయితే అంత అద్భుతంగా ఉంది. చూడండి, ఇక్కడ మా అత్తయ్య గారు మామయ్య గారు అయితే పిక్స్ తీసుకున్నారు. చూసారు కదా, ఆ డెకోర్ అయితే ఒక పెళ్లి పందిరి సెట్లానే ఉంది. ముందు ఆ గంటలు, స్వామివారు, ఆ ఫ్లవర్ డెకరేషన్, పైన అయితే వెంకటేశ్వర స్వామి శంకు చక్రాలు ఎంత అద్భుతంగా ఉందో చూడ్డానికి. చాలామంది ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వచ్చిన వాళ్ళందరూ ఈ సెట్ దగ్గర ఎన్ని ఫొటోస్ దిగుతున్నారో చూసారు కదా. గ్రౌండ్ అంతా ఈ లైటింగ్స్తో భక్తులతో కలకల్లాడిపోతుంది. ఇప్పుడైతే కొన్ని ఫొటోస్ తీసుకున్నాక అలా బయటికి వస్తున్నాం. సెట్ చూసారు కదా ఎంత అద్భుతంగా ఉందో. చూడండి, పిల్లలందరూ ఎంతలా ఎంజాయ్ చేస్తున్నారో. అందరూ ఫ్యామిలీస్తో వచ్చి స్వామివారిని చక్కగా దర్శించుకొని ఎంతో హ్యాపీగా వెళ్తున్నారు. గ్రౌండ్ అయితే భక్తులతో అస్సలు ఖాళీ లేదు. స్టాల్స్తో గ్రౌండ్ అంతా నిండిపోయింది. డిఫరెంట్ డిఫరెంట్ సెట్స్ అయితే వేశారు. పిల్లలందరూ ఒకదాన్ని మించి ఒకటి సెట్స్ ఉన్నాయని ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యి ప్రతి దగ్గర పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ స్టాల్ దగ్గర అయితే బియ్యం గింజలపై కీ చైన్స్పై నేమ్స్ రాస్తున్నారు. ఏంటి అని ఒకసారి వెళ్ళి చూసాం. చూసారు కదా, కీ చైన్స్ అయితే ఎంత బాగున్నాయో. పెద్ద కీ చైన్ అయితే 150 రూపీస్ అంట. చిన్న కీ చైన్ పై నేమ్స్ రాయడానికి అయితే 80 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారంట. చూడండి, ఒక కీ చైన్లో నేమ్ అయితే మీకు చూపిస్తున్నాను, ఎంత బాగుందో అసలు. అంత చిన్న బియ్యం గింజపై నేమ్ రాయడం అనేది అది కూడా ఒక ఆర్టే. సో మాకైతే చాలా బాగా అనిపించింది. సో నెక్స్ట్ అయితే చూడండి, ఇవన్నీ కీ చైన్స్, రాఖీస్, బ్రాస్లెట్స్, అలాగే పిల్లలు ఆడుకోవడానికి బాల్స్ కానీ వాలీబాల్స్, బ్యాట్స్ ఇవన్నీ చాలా అంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్ పెట్టారు. ఒకదాన్ని మించి మరొకటైతే ఉంది. నాకైతే ఎగ్జిబిషన్ అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఎగ్జిబిషన్లో షాపింగ్ చేయడం, ఎగ్జిబిషన్స్కి వెళ్ళడం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇక్కడైతే టెడ్డీ బేర్స్, పిల్లల ఆట బొమ్మలు, అలాగే కుషన్స్తో పిల్లోస్ చాలా అంటే చాలా రకాల, అలాగే రింగ్ గేమ్ కూడా పెట్టారు. స్టాల్స్ అయితే ఒకదాన్ని మించి మరొకటి ఉన్నాయి. ఐస్ క్రీమ్ బండ్లు కానీ అలాగే కుల్ఫీ బళ్ళు. ఇక్కడ చూడండి, పెన్సిల్ ఆర్ట్ అయితే పెట్టారు. మనిషిని చూసి ఒక 15 మినిట్స్లోనే యాజ్ it is మనం ఎలా ఉన్నామో అలా డ్రా చేసి ఇస్తున్నారు. చూడ్డానికైతే చాలా హ్యాపీగా అనిపించింది. భక్తులందరూ ప్రతి స్టాల్ దగ్గర ఆగి అసలు ఏముందా అని చూస్తున్నారు. ఇక్కడైతే ఆర్చరీ గేమ్ చూసారు కదా, ఎంతమంది ట్రై చేస్తున్నారో, ఆడి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో. అలాగే వాలీబాల్ గేమ్, ఈ గేమ్స్కి మంచి ప్రైజెస్ కూడా ఉన్నాయి. ఈ గేమ్ డిఫరెంట్గా గన్తో బెలూన్స్ బ్లాస్ట్ చేయాలి. అలాగే నెక్స్ట్ గేమ్ కూడా చూడండి. ఒకే దగ్గర ఇన్ని గేమ్స్ చూడడం అయితే ఎగ్జిబిషన్లో మాత్రమే సాధ్యం. సో మీరు కూడా వెళ్ళి మీ పిల్లలు ఫ్యామిలీతో వెళ్ళి తప్పకుండా పార్టిసిపేట్ చేయండి. ఇక్కడైతే లేడీస్ టాప్స్, నైట్ వేర్ ఎంత కలెక్షన్ ఉందో, అలాగే హ్యాండ్ బ్యాగ్స్ కానీ జ్యువెలరీ కానీ చాలా అంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్ పెట్టారు. ఒక స్టాల్ని మించి ఇంకొక స్టాల్ అయితే ఉంది. చూసారు కదా స్టాక్ ఎంత ఉందో. భక్తులందరూ వచ్చి ఈ స్టాల్స్ని అయితే అలా విజిట్ చేస్తున్నారు. అలాగే వచ్చిన భక్తుల కోసం పార్కింగ్ సదుపాయం, టాయిలెట్స్, లైన్స్ అన్నీ పగడ్బందీగా ఏర్పాటు చేశారు. భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాలంటీర్స్ని కూడా ఒక్క పూటకే 50 మందిని పెట్టారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా లైన్లో అందరినీ పంపించేలా అన్ని ఏర్పాట్లు చేశారు. చూశారు కదా, ఇక్కడైతే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్తో స్టాల్ కూడా పెట్టారు. ఈ ఫ్లవర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్తో ఎంత బాగున్నాయో. చాలామంది ఎగ్జిబిషన్కి వచ్చి ఎందుకు షాపింగ్ చేస్తారంటే తక్కువ కాస్ట్ నుంచి అలాగే హై రేంజ్ వరకు అన్ని ఐటమ్స్ ఇక్కడ దొరుకుతాయి. అలాగే చాలా మోడల్స్ అన్నీ ఒకే దగ్గర అవైలబుల్గా ఉంటాయి కాబట్టి ఎగ్జిబిషన్స్లో షాపింగ్ అంటే అందరూ లైక్ చేస్తారు. సో మీరు కూడా ఇంతేనా? ఆల్మోస్ట్ నేను కూడా ఎగ్జిబిషన్లోనే ఎక్కువ షాపింగ్ చేయడానికి ట్రై చేస్తా. ఇక్కడైతే చాలా మంచి థీమ్ తీసుకున్నారని, పర్యావరణ హితంగా ఉండి ఈకో ఫ్రెండ్లీ వినాయకుని పెట్టారని భక్తులు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. దాదాపు 2 నెలల పాటు ఈ విగ్రహం కోసం ప్రిపరేషన్స్ అయితే చేశారు. డే 1 నుంచి 21 రోజుల వరకు చీమలు పట్టకుండా అన్ని ప్రికాషన్స్ అయితే తీసుకున్నారు.
ఈ 21 రోజులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఈ వినాయకుడిని చూశాకైతే భక్తుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయని చెప్పుకోవచ్చు. టోటల్గా అయితే వన్ సైడ్ ఎగ్జిబిషన్, ఇంకో సైడ్ అయితే షాపింగ్ కోసం స్టాల్స్ అయితే ఏర్పాటు చేశారు. 30 రూపీస్ టికెట్ అయితే లైన్లో చూడొచ్చు. అలాగే విఐపి టికెట్ అయితే చాలా దగ్గర నుంచి చూడొచ్చు. ఇక్కడైతే ఫస్ట్ క్యూలో టికెట్ తీసుకొని చెక్ చేసి లోపలికి పంపిస్తున్నారు. అలాగే వాలంటీర్స్ అందరూ కూడా ఎంతో బాగా వర్క్ చేశారు. ఈ సరౌండింగ్స్ అంతా కూడా సూపర్గా ఉంది. ఈ వినాయకుడు వినాయక చవితి అంటే సెప్టెంబర్ 7 నుంచి 21 రోజులు ఉంచుతారు. ఈ 21 రోజులు డైలీ స్వామివారికి ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి. అలాగే 2 వీలర్స్, 4 వీలర్స్ కోసం సపరేట్గా పార్కింగ్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ స్టాల్స్కి ఎదురుగానే పెద్ద పందిరి ఏర్పాటు చేసి ఈ వినాయకుడిని పెట్టారు. ఈ ప్లేస్లో హోమం చేయడానికి కూడా కొబ్బరి కొమ్మలతో చుట్టూ పందిరి వేసి సెట్ ఏర్పాటు చేశారు. చిన్నపిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ అయితే ఎంత బాగున్నాయో. మా చిన్నప్పుడైతే వినాయక చవితికి 9 రోజులు మా ఊర్లో దేవుణ్ణి ఉంచేవాళ్ళు. అప్పుడైతే ఎంతలా ఎంజాయ్ చేసేవాళ్ళమో. కానీ ఇలా ఎగ్జిబిషన్ దగ్గర ఇలా చూడడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది. వైజాగ్లో ఆర్కే బీచ్ ఎంత ఫేమస్సో గాజువాక పీపుల్కి శివ హాట్ చాట్ అంటే అంత ఫేమస్. సో ఒక్కసారి ఇక్కడ టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ తింటారు, అంత బాగుంటుంది టేస్ట్ అండ్ క్వాలిటీ. మేమైతే చాట్ తీసుకున్నాం. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ దగ్గర పిల్లలైతే ఎంతో బాగా ఎంజాయ్ చేస్తున్నారు. స్విమ్మింగ్ పూల్ సెట్ తక్కువ ప్లేస్లోనే ఎంతో బాగా అరేంజ్ చేశారో చూసారు కదా. పిల్లలందరూ అస్సలు ఖాళీ లేకుండా ఎంతలా ఆడుకుంటున్నారో. ఇక్కడైతే చిన్నపిల్లలు ఆడుకోవడానికి games, giant wheel, archery game, food stalls, jewellery, dresses, decorative items, ice creams, swimming pool set, pencil art, fun games, teddy bears, flowers, fruit stalls, slippers, cool drinks, mocktails, biryanis, fast foods, plastic and పింగాణీ items, kitchen ware, hand bags, photo frames, పిల్లల కోసమైతే డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ అయితే పెట్టారు. ఇదండి బెల్లం వినాయకుడు. మీలో ఎంతమంది వెళ్ళారు, ఎలా ఉంది అన్నది కామెంట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయి. మేము వీడియో పెట్టగానే వెంటనే చూడొచ్చు. మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. Please like, share and subscribe to my channel. ఇది ఇవాల్టి వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.